ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి వందనాలు చెల్లించుకుంటున్నానండి. కూడి వచ్చిన మీ అందరికి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సభ నిర్వహించడానికి గల కారణం అధ్యక్షుల వారు చెప్పారు. కారణం అదే కానీ ఆలోచన విధానం అది కాదండి. ఏదో ఒక కారణం ఉండాలి, ఈ కార్యక్రమం జరగాలి అనే ఒక ఉద్దేశంతో. అది మా పెళ్లి రోజున మరి ప్రతి సంవత్సరం ఏదో ఒక మీటింగ్ పెడుతున్నాం. లాస్ట్ ఇయర్ అయ్యింది. అంతకుముందు కూడా మేము పెట్టించే వాళ్ళం యూత్ అందరూ కలిసి. ఈ సంవత్సరం ఇంకా కొంచెం ఎక్కువగా పెట్టించాలని ఒక ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టించామండి. ఈ మీటింగ్కి ముఖ్య వాక్యోపదేశకులుగా విచ్చేసిన అన్నయ్య గారికి, జేమ్స్ అన్నయ్య గారికి వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఒక పది నిమిషాలు నేను చెప్తాను కొన్ని మాటలు అన్నయ్య గురించి కానీ మా గురించి కానీ, తర్వాత ఇంకా అన్నయ్యకి ఇచ్చేస్తాను డైరెక్ట్గా, ఓకేనండి. అన్నయ్యతో నా పరిచయం ఎలాంటిదంటే, సాదాసీదాగా ఉండేవాడిని నేను ఇక్కడ, మీ అందరికీ తెలుసు. సాదాసీదాగా ఉండి యూట్యూబ్లో అన్ని వీడియోలు చూసుకుంటూ ఆ వీడియోలు నేను డౌన్లోడ్ చేసుకుంటూ వినేవాడిని, వాట్సాప్ స్టేటస్లు పెట్టుకునేవాడిని. అవి ఎవరు పెడతారో, ఎవరు కట్ చేస్తున్నారో, అసలు ఏంటి ఇవన్నీ ఆలోచనలు వచ్చి, అలాంటిది ఈ రోజున ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి దాంట్లో ఒక లక్ష ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్ తెచ్చామంటే దానికి కారణం దేవాతి దేవుడు, తర్వాత జేమ్స్ అనే సపోర్ట్ నాకు. ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరైనా అయితే పాస్టర్స్ అడుగుతారండి, షేర్స్ అడుగుతారు, దీంట్లోంచి వచ్చే అన్నీ అడుగుతుంటారు. కానీ అన్నయ్య అలా కాదు. అన్నయ్య వాక్యాలు పెట్టుకుని బ్రతికేవారు ఇంచుమించు ఒక నలభై యాభై యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. అందులో ఉన్నది నాదొక ఛానలు. నిజంగా సాదాసీదాగా తిరిగి నాకు నా ఫ్రెండ్ రాజ్ కుమార్ ద్వారా ఇది వాడు పెట్టాడు యూట్యూబ్ ఛానల్, తర్వాత నాకు పెట్టించాడు. నాకు అసలు ఇందులో ఒక రూపాయి వస్తుందన్న విషయం కూడా నాకు తెలియదు, సాదాగా అస్సలు ఏం తెలియదు నాకు. ఆఫ్టర్ ఆల్ టెన్త్ పాస్ మాత్రమే నేను. అలాంటిది ఈ రోజున ఈ స్థితిలోకి దేవుడు నిజంగా దేవుడికి నాకు ఇచ్చిన తలంపుని దేవుని కోసం మాత్రమే ఉపయోగించానండి నేను. నా సొంతంగా ఏది ఉపయోగించలే. ఇంకా చిల్లర చిల్లరగా తిరిగి చిల్లర వీడియోస్ తీసేవాడిని. అప్పుడు నిజంగా అనిపించింది నా వాళ్ళ నలుగురు పాడైపోతున్నారు అని. అది ఇంకా దారి కట్టేసి ఓన్లీ వీడియోస్, అన్నయ్య వీడియోస్ పెట్టుకుంటూ దాని ద్వారా నాకు దాని నుంచి వచ్చే ఆదాయం దేవుని దయ వల్ల, అన్నయ్య దయ వల్ల ఆదాయంతో నేను నిజంగా కుటుంబాన్ని పోషించగలుగుతున్నానండి ధైర్యంగా. నేను చిన్న చిన్న పని చేసుకుంటూ ఆ ఆదాయంతో నిజంగా ఈ స్థితిలోకి నిజంగా నిలబెట్టాడు దేవుడు. నిజంగా ఎంత ధన్యత అంటే, ఉదాహరణకి నన్ను తీసుకోండి, నిజంగా మీరు ఎక్కడున్నామో స్థితి, ఏ స్థితిలోకి దేవుడు నిలబెట్టాడు. ఎందుకంటే ఇది ఎక్కడి నుంచి వచ్చేస్తుంది, ఏంటో వచ్చేస్తుంది అనుకుంటారు అందరూ. కానీ నాకు నీ కష్టం, ఎవరైనా అంతే అండి, కష్టపడితేనే జీతం వస్తుంది, ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు నేను పనికి వెళ్తున్నాను, సిమెంట్ పనికి, నేను కష్టపడితే ఎనిమిది వందలు ఇస్తారు. అలాగే నేను కష్టపడితేనే అక్కడి నుంచి యూట్యూబ్ నుంచి రావాలన్నా, ఇన్స్టా నుంచి రావాలన్నా, ఎక్కడి నుంచి రావాలన్నా కష్టపడితేనే వస్తుంది. ఓకే. అలాగే ఈ మీటింగ్ నిమిత్తం ఏంటంటే, ఈ మీటింగ్ పెట్టిస్తున్నప్పుడు చాలామంది అన్నారు, ఎందుకు అంత అనవసరం అంత డబ్బులు. నిజంగా చెప్తున్నానండి, ఈ మీటింగ్కి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఈ క్రౌడ్, అసలు ఎంత క్రౌడ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే. నిజంగా ఒక ముప్పై నలభైలో అయిపోతుంది అనుకున్నది ఒక ఫిఫ్టీ దాటేసిందండి ఇది నిజంగా. కానీ నాకు అసలు భయం లేదు, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ఎన్నో దేవుని దయ వల్ల జరిగించారు, జరుగుతున్నాయి కూడా. ఎందుకంటే ఈ కార్యక్రమం మంద కాదండి, మనం అనుకుంటే అవదండి ఇది. నిజంగా దేవుడు అనుకోవాలి, దేవుడు జరిగించాలి ఈ కార్యక్రమం. నిజంగా నా పెళ్ళికి ఈ టయానికి కుమ్మ వర్షం వచ్చేసిందండి నిజంగా, అన్నయ్య మెసేజ్ చెప్పి టయానికి నిజంగా చాలా బాధ వేసింది. కానీ ఇంకేం చెప్తాం, చేయలేం. ఇంకా ఆ రోజు నుంచి నెక్స్ట్ ఇయర్, మొన్న లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాం, మళ్ళీ ఈ ఇయర్ పెట్టుకుంటున్నాం. ఇంకా అలాగే ఏదో ఒక రోజు అలాగే పురస్కరించుకుని రోజుని సువార్త వ్యాప్తి చేయాలని ఒక ఉద్దేశం. మనం ఏదో దీనికోసం పేరు ప్రత్యక్షలో డబ్బు ఏం అవసరం లేదు కానండి, మనకి సువార్త వ్యాప్తికి వెళ్తుందని ఒక మాట చెప్తాను. ఎందుకంటే యూత్కి కానీ ఫ్యామిలీకి కానీ ఎవరికైనా, ఇది ఫ్యామిలీ మీట్ కదా, ఒక మాట. మనం డబ్బులు దాచుకుంటాం, లక్షలు లక్షలు బ్యాంకులు వేస్తాం, లక్షల జీతాలు సంపాదిస్తాం, ఇవన్నీ సంపాదించుకుంటాం. ఒకరోజు ఏమీ తీసుకెళ్ళకుండా పోతాం ఖచ్చితంగా, అవునా కదా? ఖచ్చితంగా పోతాం. బ్యాంకుల్లో ఎత్తేస్తారు, ఎక్కడైనా దాచుకుంటే దొబ్బేస్తారు. కానీ డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే పెరుగుతుందో మనకు తెలియాలి. ఇప్పుడు డబ్బుని ఎక్కడో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు తెలివైన వాళ్ళు, అతి తెలివైన వాళ్ళు. షేర్లు పెరిగి ఎక్కువ వస్తాయని ఒక్కొక్కసారి పోతారు, నష్టపోతారు, ఊరేసుకుని చేస్తున్నారు చాలామంది. ఎందుకంటే బెట్టింగ్స్ ఆడి. కానీ ఇన్వెస్ట్ చేసే విధానం తెలియాలండి. ఎందుకంటే మనం చనిపోయాక కూడా అది లెక్కల్లోకి రావాలి నిజంగా. ఇప్పుడు నేను నేను ఖర్చు పెడుతున్నాను, నాతో పాటు చాలామంది సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే మనం దేవునికి ఖర్చు పెడుతున్నాం కాబట్టి దేవుడు పరలోకంలో ఖచ్చితంగా మనకి జ్ఞాపకం చేసుకుంటాడు. మన డబ్బుని వృధాగా పోయింది, అనవసరంగా అడిగి ఇచ్చామా మీటింగ్ కొరకు అనుకోకండి. ఎందుకంటే ఈ మీటింగ్ ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి, రూపాయే కాదండి, కష్టపడిన ప్రతీది ప్రతీది ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతీది కూడా దేవుడు చూస్తాడు ఖచ్చితంగా. ఇప్పుడు మనం భోజనాలు వడ్డిస్తున్నాం కదా అని కచ్చాపిచ్చిగా పాంప్లెట్లు పంచుతున్నామని ఇష్టం వచ్చినట్లు, ఏది గ్రౌండ్ చేస్తున్నామని ఏదైనా సరే ప్రతీది దేవుడు చూస్తాడు కనుక ప్రతి మనం కష్టపడే కష్టంలో కూడా ప్రతిదీ దేవుడు చూస్తాడండి. ఎందుకంటే మా ఊర్లో యవనస్తులు చాలామందే ఉన్నారు, కానీ సరైన మార్గంలో దేవుళ్ళో నడవాలనే కదా ఒక ఆశతో పెట్టిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అంటారు మేము నడతలేదా అని, వాళ్ళకే వదిలేసాను ఇంకా అది. ఎందుకంటే అవకాశాలు అస్తమానం రావండి, చిన్న జీవితం కదా ఇది, అవకాశాలు అస్తమానం రావు. ఎందుకంటే నేను ఆత్మీయులతో స్నేహాలు చేస్తాను కాబట్టి నాకు తెలుసు. ఎందుకంటే అన్నయ్య గొప్ప సేవకుడండి, ఎక్కడ ఇంటర్నేషనల్ ఇంక అనుకోండి, అన్నయ్య రాష్ట్ర ప్రతి రాష్ట్రంలో తిరిగేశాడు అన్నయ్య, జేమ్స్ అన్నయ్య. అలాంటి అన్నయ్య నిజంగా నన్ను తమ్ముడు అంటే నాకు ఎంత ఆనందంగా ఉంటుందంటే, ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే తమ్ముడు అంటాడు, చెప్పరా తమ్ముడు అంటాడు. నీకు ఇంకా ఎంత ఆనందం వచ్చేస్తుంది అంటే సొంత అన్నయ్య, నాకు అన్నయ్య లేడు కాబట్టి చెప్తున్నాను, నాకు అన్నయ్య లేడు. నిజంగా అలాగా ఎంత ఆనందంగా ఉంటుందంటే, అంత పెద్ద మనిషి, అంత గొప్ప మనిషి నిజంగా నాకు ఈ స్థితిలో ఉండడం ఏంటి మేము నిజంగా అది ఏదైనా దేవుడు అనుకోవాలని కార్యం.
మనం అనుకుంటే డబ్బు సంపాదించి మనం ఏదో చేసేద్దామంటే అవ్వదండి. డబ్బున్న వాళ్ళకి చాలా కార్యక్రమాలు అవ్వవు, చూసారా, జరగవు. అలాంటిది నేను చేసే స్నేహాలు కూడా ఆత్మీయ స్నేహాలండి. ఎందుకంటే జేమ్స్ అన్నయ్యతో పాటు చాలామంది అన్నయ్యలు వస్తుంటారు నాకు కూడా. నేను ఎవరినైనా అన్నయ్య తమ్ముడు అంటాం, ఎందుకంటే ఆ ఆత్మీయులు అందరిని అన్న తమ్ముళ్ళు అంటాం. ఈ లోక స్నేహాలు ఎలాగుంటాయి, ఒరే బావా బామర్ది అంటూ ఉంటారు. అయ్యి ఏ డబ్బు ఉన్నంత వరకు స్నేహాలు, ఏదైనా ఉన్నంత వరకే స్నేహం. కానీ ఆత్మీయ స్నేహం నిజంగా మనల్ని గద్దిస్తుంది. మనం తప్పు చేస్తుంటే ఒరే తమ్ముడా తప్పు చేయకురా అని ఆత్మీయ స్నేహం మనల్ని గద్దిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే అలాంటి స్నేహంలో మనం ఉండాలండి. నిజంగా ఆత్మీయులతో ఉండటం వల్ల మనకు కలిసి వచ్చేది ఏంటంటే నిన్ను పరలోకానికి తీసుకెళ్లే దారిలో కూడా ఆయన మన చేయి పట్టుకుని తీసుకెళ్తారు. లేదు ఈ లోక స్నేహాల్లో వెళ్తే వాడు వెళ్ళే నరకానికి కూడా మనం పోతూ ఉంటాం. ఈ కార్య ఈ ముగి ఈ సభ పెట్టడానికి గల కారణం అదేనండి. మనతో పాటు పది మంది వినాలి, పది మంది వినాలి, వాక్య ప్రకారం నడుచుకోవాలనే ఒక ఉద్దేశంతో మాత్రమే ఇది పెట్టామండి. ఈ సభాముఖంగా ఒక మాట మళ్ళీ చెప్పేస్తున్నాను మా ఆవిడ గురించి కూడా, ఎందుకంటే పక్కనే ఉంది. నాకు నిజంగా అంటారు కదా సాటైన సహాయం అంటారు కదా, నిజంగా సాటైన సహాయం అండి. ఎందుకు చెప్పనా, నాకు ఇప్పటికి పెళ్ళి రెండు సంవత్సరాలు అయిపోతుంది, ఇంకా గర్భఫలం దేవుడు ఇవ్వలేదు అనుకోండి, తర్వాత విషయం అది. తను ఇప్పటికి వచ్చి నాకు అది కొని ఇది కొని అని ఒక మాట కూడా అడగదండి. నా పరిస్థితి అర్థం చేసుకుని, అంటే మన కష్టం, నేను పడే కష్టం నా భార్యకు తెలుసు, నాకున్న అప్పులు నా భార్యకు తెలుసు, నాకున్న రాబడి కూడా నా భార్యకు తెలుసు. అలాంటి భార్య నేను నిజంగా దేవుడు జతపరుస్తారంటారు చూసారా, నిజంగా అలాంటి భార్య నాకు ఇచ్చాడు. నిజంగా గౌరవంగా చెప్పుకుంటున్నాను, ఎందుకంటే నాకు చాలా ఆనందం అండి ఈ విషయంలో. ఒక స్త్రీని పొగడరు ఇలాంటి సభల్లో కానీ ఎక్కడైనా భర్తను పొ భర్తను పొగుడుకుంటారు తప్ప భార్యను పొగుడుతారా? ఎందుకంటే మనకి నాకు చేసిన కార్యాలు బట్టి నేను చెప్పుకుంటున్నానండి. అంత గొప్ప అదృష్టం అని అనుకుంటున్నాను. అలాగే ఈ సభ నిమిత్తం కష్టపడిన ప్రతి ఒక్కరు చాలామంది ఉన్నారండి. ఈ గ్రౌండ్ క్లీన్ చేసే విషయంలో ట్రాక్టర్ తీసుకొచ్చి, అలాగే పాంప్లెట్ పంచే విషయంలో, ఇంకా అలాగే ఇంకా సహాయం చేశారండి, ధన సహాయం చేశారు చాలామంది. ముందుగా నాకు గల ప్రదేశం నుంచి నా ఫ్రెండ్స్ ఉన్నారండి. ఇంకానే కొన్ని పేర్లు కొన్ని పేర్లు చెప్పి కొన్ని పేర్లు చెప్పకపోతే బాగోదు కనుక నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరిని నేను మర్చిపోవచ్చు, కానీ దేవుడు మాత్రం మర్చిపోడండి. నేను నేను ఎంతగా నేను ఎవరిని ఫోర్స్ చేయలేదండి. ఎందుకంటే ఒకటే మాట అంటారు, ఆడి పెళ్లి రోజు ఆడు చేసుకుంటే మనం ఎందుకు అవ్వాలని ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన నేను రప్పించుకోకూడదు, ఆ మాట నేను అనిపించుకోకూడదు అని ఎవరిని ఫోర్స్ చేయలేదు. ఇలా మీటింగ్ పెట్టేస్తున్నాం ఇరవై తొమ్మిది ఉదయం, ఖచ్చితంగా రండి, కుటుంబాలతో రండి. ఎందుకంటే కుటుంబ సదస్సు అన్నయ్య ఆశ అంటండి, అది కోనసీమలో పెట్టాలి ఇలాంటి ఫ్యామిలీ మీట్స్ కొబ్బరి తోటలు అని అన్నయ్య అనుకున్నారు. అది నిజంగా మన ద్వారా నెరవేరటం చాలా అదృష్టం అండి. ఎందుకంటే ఇలాంటి ప్రదేశాలకి, మారుమూల ప్రదేశాలకి ఇలాంటి గొప్ప వ్యక్తులు రావటం అంటే మామూలు విషయం కాదు. మా నక్కిళ్ళంక నిజంగా ఈ రోజున మారుమోగిపోతుందండి యూట్యూబ్ ఛానల్లో. ఎక్కడైనా చూడండి, ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ మారుమోగిపోతుంది. ఎందుకంటే నక్కిళ్ళంక ఎక్కడ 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 అని ఫోన్లు చేసేస్తున్నారు. ఏంటి ఈ మీటింగ్ కోసం అంటే ఊరికి పేరు తేవడం అంటే అల్లరి చిల్లర పని చేసేసి ఆ ఊరోడంటే ఈ ఊరోడంటే చేసే కాదు. యవనస్తులు ఊరికి పేరు తేవాలంటే గౌరవంగా బ్రతికితే ఆటోమేటిక్గా ఇంటికి పేరు వస్తుంది, కుటుంబాలకు వస్తుంది, ఊరికి పేరు వస్తుంది. నిజంగా అంటే నేను ఏదో చేసేసానని కాదు, అందరూ అలాగ ఉండాలనే ఒక ఉద్దేశంతో ఇలాంటి అవకాశం నాకు ఇచ్చిన. అసలు నైట్ పెట్టాలనుకున్నాం ఈ కార్యక్రమం, కానీ అన్నయ్యకి అసలు ఖాళీ ఉండదు కాబట్టి సంవత్సరాలు సంవత్సరాలు డేట్స్ ఖాళీ ఉండవు జేమ్స్ అన్నయ్య. అన్నయ్యే నాకు ఈ ప్లాన్ ఇచ్చి ఉదయం ఉదయం పెడదాం తమ్ముడు, ఉదయం పెట్టి ఇలా ఫ్యామిలీ మీట్ పెట్టి కొబ్బరి తోటలో జాగ్రత్తగా చేద్దాం అని చెప్పి అన్నయ్య నాకు మంచి ప్లాన్ ఇచ్చారు. ఆ ప్లాన్ని మేము అమలు చేసాము. ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి, నిజంగా లోకల్ కాకుండా చాలా దూరాల నుంచి వచ్చారు. వచ్చిన వారందరికీ కూడా నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే వంట విషయంలో సహాయం చేసిన యూత్ ఉన్నారండి, మెయిన్ యూత్, మా యూత్ కుర్రవాళ్ళు కానీ అమ్మాయిలు కానీ అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు ప్రతి విషయంలో. అందరికీ పేరు పేరున వందనాలు చెల్లించుకుంటున్నానండి. అలాగే ఈ స్థలం ఇచ్చిన సహోదరులు మధు గారు కూడా, వారి కూడా వారి కుటుంబాన్ని ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఇంకా నేను ఎవరినైనా మర్చిపోతున్నాను క్షమించండి, ఎందుకంటే చాలామంది సహాయం చేశారు, ధన సహాయం చేశారు, కష్టపడ్డారు. ఎన్నో ఈ మీటింగ్ కొరకు చాలామంది కష్టపడ్డారండి. నా ఒక్కడిదే కాదు కానీ కష్టం, చాలా కష్టం ఉంది ఈ మీటింగ్ వెనకాల. పైకి కనిపించేది నేనే తిరుగుతున్నాను చేస్తున్నాను, కానీ ఇంకా చాలామంది కష్టాలు ఉన్నాయి. గ్రామంలో ఉన్న పెద్దలు కానీ యూత్ కానీ చాలామంది కష్టపడ్డారు. వీళ్ళందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. నన్ను ఎవరో తప్పుగా భావించకండి ఏ విషయంలోని కూడా. ఎందుకంటే నేను ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తానండి ఏది చేయాలన్నా. ఎందుకంటే నాకు తెలుసు, ఎందుకంటే అనుభవాలు చిన్నప్పుడే నేర్పేశాడండి నాకు. నిజంగా టెన్త్ పాస్ అయ్యానో లేదో అప్పటి నుంచే మన కష్టాలు శ్రమలు అన్నీ మొదలైపోయాయి. శ్రమలు కష్టాలు ఉంటేనే నిజంగా నిలబడగలుగుతామండి ఏ విషయంలో అయినా. ఒక్కొక్కటి తప్పు పోతాడు, ఒక్కొక్కటి తిరుగుతాడు, ఇష్ట రోడ్డు మీదకి వెళ్ళిపోతాడు, రోడ్డును పట్టేస్తారు తాగేసి. కానీ నిజంగా నిజమైన దేవుని భక్తిలో పెరిగితే నిజంగా నిలబడతామండి. శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా ఏమొచ్చినా. అన్నయ్య అంటాడు నిజంగా ఒక పాటలో నిలబడు అని. నిజంగా పాట వింటే వస్తుంది, గూజు బంప్స్ వచ్చేస్తే నాకు నిలబడన్న మాట వింటే. శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా ఇవి ఏమొచ్చినా సరే నిలబడు అంటాడు. నిజంగా మాట విన్నప్పుడు వస్తుందండి నాకు చాలా. ఎందుకంటే అలాంటి పాటలు కూడా రాసేవాళ్ళు లేరు. అద్భుతమైన పాటలు రాశారు అన్నయ్య. లే నిలబడ సాంగ్ నిజంగా కష్టాల్లో ఉన్నప్పుడు వినండి, శ్రమల్లో ఉన్నప్పుడు వినండి, ఎలా ఉంటుందో తెలుసా మైండ్కి. ఇంకా మనం మనలో ఉన్నవాడు బయటకు వచ్చేస్తాడు, కొత్త రకం. చాలా మంచి పాటలు రాశాడు అన్నయ్య. అలాంటి అలాగే ఈ విషయంలో నాకు బాగా సహకరించిన గ్రామ పెద్దలు ఉన్నారండి, ఇంకాని వాళ్ళకి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. యూత్ ఉన్నారు. అలాగే సౌండ్ సిస్టమ్ మా అన్నయ్య అండి సహకరించాడు చాలా చక్కగా. నేనేం చెప్పినా కోపపడకుండా చాలా చక్కగా సహకరించిన మా అన్నయ్యకి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే ఆర్కెస్ట్రా నానికి కూడా, అలాగే ప్రతి ఒక్కరికి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. దూర ప్రాంతాల నుంచి చాలామంది వచ్చారండి, ఏమనుకోకండి. ఇంకా అన్నయ్య మెసేజ్ అయిన తర్వాత భోజనాలు ఉంటాయి. దయచేసి భోజనాలకి ఆగగలిగేవారు ఆగండి, పిల్లల్ని పంపేయండి, కానీ ఆగవలసిన వాళ్ళు ఆగండి. ఎందుకంటే మెసేజ్ కోసం వచ్చాం మనం, చాలా దూరం నుంచి ఇక్కడికి మాటల కోసం వచ్చాం, జేమ్స్ అన్న మాటల కోసం. దేవుడు మాటలు ఎలా మాట్లాడిస్తాడు మనతో అనే ఉద్దేశంతో మనం వచ్చాం కనుక ఈ మాటలు వినేసి మనం చక్కగా వెళ్దామండి. ఎండలో బాగా ఎక్కువ ఉన్నాయి, అర్థం చేసుకుంటాం. ఓకే అండి. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మళ్ళీ నా సమయాన్ని ఇచ్చేస్తున్నాను. ఎవరినైనా మన్నించి ఉంటే నన్ను క్షమించండి. ఓకే అండి, thank you.
Okay అండి, మరి అమూల్యమైన మాటలు ఈరోజు యవనస్తులకి అయితే వచ్చినటువంటి మాట మనకి మరి కనువిప్పుగా, చిన్న వయసు అప్పటికి, పేర్లో చిన్నారావు అయినప్పటికీ ఆయన పెద్దవాడు, చిన్నారావు కాదు పెద్దారావు గారు. సరే అండి, ఏమైనప్పటికీ నిజంగా మనం ఇన్వెస్ట్ చేస్తున్నది ఈ భూమి మీద, కానీ క్రైస్తవుడు అంటే ఇన్వెస్ట్ చేయవలసింది పరలోకంలో. అది గురించే మత్తయి సువార్త ఆరు పంతొమ్మిది నుంచి అంటాడు, మీరు పరలోకంలో ధనం కూర్చుకోవాలి. ఈ విషయం, ఈ సీక్రెట్ చాలామందికి తెలియదు. ఆ సీక్రెట్ చిన్నారావుకి తెలిసింది. అదే సీక్రెట్ అంటే ఇదే కాదు, ఆయన కష్టపడినటువంటి ప్రతి పైసా దేవుని కొరకు ఖర్చు పెట్టడమే పరలోకంలో ఇన్వెస్ట్ చేయటం. నిజమే. గాడ్ బ్లెస్ you నాయన. ఈ సమయంలో మరి కేక్ ఉంది. వారి యొక్క వివాహ మరి రోజు అంటే పెళ్లి రోజు సందర్భంగా కేక్ని సిద్ధం చేశారు. ఆయనకి ఇష్టం లేదు అన్నాడు, అయినా కానీ సిద్ధం చేయి అని చెప్పాను. అయినా మరి సంతోషకరం సమయంలో కేక్ కట్ చేస్తారు, మరి ఆనందిద్దాం.
నా జీవితానికి ఒక అర్థమే ఉన్నదని.